యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనం అందరం కలిసి చదువుకుందాం. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును, వారు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. ఇది చాలా కఠినంగా ఉంది. దేవుడు ప్రేమ స్వరూపి, God is love. ప్రేమ స్వరూపి అయిన దేవుడు ఆయన దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకుంటుంటే మిమ్మల్ని చూడను, మీ మాట వినను, మీరు పెడుతున్న మొర వినను, మీ ప్రార్థన వినను అని దేవుడు చెప్తున్నాడంటే దేవుడు అబద్ధమాడడానికి నరమాత్రుడు కాడు. If God has said something, there is definitely a deeper meaning. దేవుడు ఒక మాట చెప్పాడంటే అందులో చాలా అంతరార్థం ఉంటుంది. దేవుని మాటలన్నీ ఖచ్చితమైన మాటలే. దేవుని మాటలు ఒక మాటలో చెప్పాలంటే బండ మీద రాతలు లాంటివి. ఒక స్టోన్ మీద ఏదైనా చెక్కితే ఎలా వర్షం వచ్చినా, తుఫాన్ వచ్చినా, వరదలు వచ్చినా బండ మీద చెక్కబడిన వ్రాతలు అలా ఉండిపోతాయో, దేవుని మాటలు అంతకంటే స్థిరమైనవి, అంతకంటే షూర్గా, అంతకంటే స్థిరంగా నిలిచేవి. దేవుడు ఇక్కడ చెప్తున్న మాట, మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. 127వ కీర్తనలో దేవుడిచ్చిన, 121వ కీర్తన క్షమించండి, 3వ వచనంలో దేవుడిచ్చిన ఒక చక్కని వాగ్దానం. చాలాసార్లు మనం ఈ వచనాన్ని కోట్ చేస్తూనే ఉంటాం మన జీవితంలో. 121వ కీర్తన 3వ వచనం చూడండి. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇక్కడేమో దేవుడు చెప్తున్నాడు, కంటికి కునుకు కూడా లేకుండా, కన్ను ఆర్పకుండా నిన్ను కాపాడుతాను అని వాగ్దానం చేశాడు దేవుడు. మరి ఇదే దేవుడు మీరు చేతులు నా వైపు ఎత్తి ప్రార్థన చేసినా, నాతో మాట్లాడినా, మీరు నా దగ్గరకు వచ్చినా నా కళ్ళతో మిమ్మల్ని చూడను, నేను నా ముఖాన్ని నా కన్నులను కప్పుకుంటాను అని దేవుడు ఎందుకు చెప్పారు? ఇంకొక మాట, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 15వ వచనం. దేవుడు నాకు మొర్రపెట్టు, నేను మీకు ఉత్తరం ఇస్తాను అని వాగ్దానం చేశాడు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 3వ వచనంలో ఆ మాట, నాకు మొరపెట్టండి చాలు, అడగండి చాలు, నా దగ్గరికి రండి చాలు, మీకు ఉత్తరం ఇస్తాను. ఇంకొక దగ్గర ఉంటుంది వాక్యంలో, మాట మీ నాలుకకు రాకముందే నేను మీ ప్రార్థన అంగీకరిస్తానని. కొన్నిసార్లు అలాగే ఉంటుంది మన జీవితంలో. అసలు ఇంకా ప్రార్థన కూడా చేయము, ఓన్లీ మనసులో ఆశపడతాము, దేవుడు వెంటనే ఇచ్చేస్తుంటాడు. అబ్బా, నా హృదయంలో ఉన్నది కూడా దేవుడు ఇంత బాగా ఎలా తెలుసుకున్నాడు, నేను అడగకుండానే దేవుడు ఇచ్చాడే, ఇంకా అడుగుదాం అనుకుంటున్నాను, అప్పుడే జవాబు పంపించేశాడే అన్న అనుభవం కూడా మన జీవితంలో ఉంటుంది. నాకు మొరపెట్టండి ఉత్తరం ఇస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు, కంటికి కునుకు కూడా లేకుండా మిమ్మల్ని కాపాడుతానని వాగ్దానం చేసిన దేవుడు. మొదటి తిమోతి పత్రికలో దేవుని వాక్యంలో ఇంకొక మాట వ్రాయబడింది చూడండి. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో పురుషులు ఎలా ప్రార్థన చేయాలో అక్కడ వ్రాయబడింది. చాలాసార్లు అనుకుంటాం ప్రార్థన చేయడం స్త్రీల పని, స్త్రీల బాధ్యత. అందుకే కొన్నిసార్లు కుటుంబ యజమానులు అనుకుంటారు, బయటకు వెళ్ళి సంపాదించడం నా బాధ్యత, ప్రార్థన చేయడం, ఇల్లు చక్కబెట్టడం అంతా నీ బాధ్యత అని స్త్రీల మీద ఆ బాధ్యత తోసేస్తూ ఉంటారు. కానీ తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట ఉంది. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. హల్లెలూయా. పురుషులు చేతులెత్తి భార్యను కొట్టకూడదంట. పురుషులు చేతులెత్తి బిడ్డలను కొట్టడానికి కాదు వాడాల్సింది, పవిత్రమైన చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. చేతులెత్తి ప్రార్థన చేయమని చెప్పిన దేవుడు, మీరు చేతులెత్తి ప్రార్థన చేసినా నా కళ్ళను కప్పుకుంటాను, మీరు మొరపెట్టినా నేను వినను అని ఎందుకు అంత ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడంటే చాలా క్లియర్గా కారణం కూడా చెప్పేశాడండి. చూడండి, కొన్నిసార్లు కొంతమందికి మన మీద కోపం వస్తే మాట్లాడడం మానేస్తారు. నేను అనుకుంటాను, తిట్టడం వలన వచ్చే బాధ కంటే మౌన పోరాటం వల్ల వచ్చే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి అలవాటు ఉంటుంది, వాళ్ళకి ఇష్టం లేని పని ఎవరైనా చేశారంటే మాట్లాడడం మానేస్తారు. ఆ సైలెంట్ ట్రీట్మెంట్ కొన్నిసార్లు రోజులు, కొన్నిసార్లు వారాలకు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. మాట్లాడరు, ఇంకా ఏం మాట్లాడినా మాట్లాడు, ఒక స్తబ్దుగా ఒక స్టాచ్యూలా బిహేవ్ చేస్తూ ఉంటారు. మనిషి వచ్చి పలకరిస్తున్నా ఎవరు లేనట్టే, అసలు అటువైపు చూడరు, అటువైపు వినరు, చాలా కష్టంగా ఉంటుంది. అయితే పోనీ కారణం చెప్పండి, మీకు ఎందుకు కోపంగా ఉందా అంటే చెప్పరు కదండి. కొన్నిసార్లు కొంతమంది స్నేహితులు సడన్గా మౌనం అయిపోతారు. పోనీ నాకు ఈ విషయంలో బాధ కలిగింది అందుకే నేను మౌనంగా ఉన్నానని చెప్తే పోనీ యువతల వ్యక్తి సవరించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. మన దేవుడు అలా ఒట్టిగా మౌనం అయిపోయే దేవుడు కాదండి. ఎందుకంటే మనతో ఆయన ఒక సాన్నిహిత్యాన్ని, ఒక సంబంధాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మీరు నా వైపు చేతులెత్తి ప్రార్థన చేసినా, మీరు నా దగ్గరకు వచ్చి నా కన్నులెత్తి నేను చూడకుండా కళ్ళు మూసుకుంటాను. ఒకవేళ మీ ప్రార్థన మొరపెట్టినా నేను వినను, ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది అని దేవుడు కారణం చెప్తున్నారు. చూడండి, యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో 15వ వచనంలో చివరి భాగం, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి, మిమ్మును కడుగుకొని శుద్ధి చేసుకోండి. ఈ ఒకటే వచనంలో ప్రాబ్లం ఉంది, సొల్యూషన్ కూడా ఉంది. హల్లెలూయా. దేవుడు నీతో ఇది సమస్య అని చెప్పి వదిలిపెట్టాడు. ఇది నీతో సమస్య, ఇది నీతో బాలేదు, ఇంకా నీ బ్రతుకు ఎలా బ్రతుకుతావో బ్రతుకు, నీ చావు ఎలా చేస్తావో చావు అని విడిచిపెట్టే దేవుడు కాదండి. కొన్నిసార్లు మనుషులకి ఎవరి మీద కోపం వస్తే ఇంకా నీతో నాకు సంబంధం కట్టు, ఇంకా జీవితంలో జన్మలో నీతో మాట్లాడను, ఇంకా మళ్ళీ అంతకు ముందున్న ఫ్రెండ్షిప్, అంతకు ముందున్న సాన్నిహిత్యం ఇంకెప్పటికీ రాదు అని ఒకవేళ మనుషులు చాలా ఈజీగా కట్ ఆఫ్ చేసుకుంటారేమో. కానీ దేవుడు మనతో ఏదైనా పొరపాటు ఉంటే, మనలో ఏదైనా ఆయనకు నచ్చకపోతే చెప్తాడు, this is what is wrong with you. అంత మాత్రమే కాదు, దాన్ని ఎలా సవరించుకోవాలో కూడా దేవుడే చెప్తాడు. ఇక్కడ దేవుడు కారణం చెప్తున్నాడు తన ప్రజలకు, ఏమనంటే మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. అంటే అర్థం ఏంటి? రక్తంతో నిండి ఉండేది ఎవరి చేతులు? యూజువల్గా మర్డర్ చేసిన వాళ్ళు, హత్య చేసిన వాళ్ళు చేతులు రక్తంతో నిండి ఉంటాయి. ఈ రోజుల్లో మర్డరర్స్ కూడా చాలా తెలివి మీరిపోయి ఉన్నారు. వాళ్ళు మర్డర్ చేసేటప్పుడు గ్లవ్స్ వేసుకుంటున్నారు కదండి, హ్యాండ్ గ్లవ్స్ వేసుకుంటున్నారు, చేతులకి గ్లవ్స్ తొడుక్కొని చేయాల్సిన పని చేసేసి ఆ తర్వాత ఆ గ్లవ్స్ కాల్చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఫింగర్ ప్రింట్స్ కూడా దొరకకూడదని. వాళ్ళ యొక్క చేతి వేలి ముద్రలు ఇవన్నీ కూడా పరిశోధన చేసి ఇన్వెస్టిగేషన్ వారు చాలా ఈజీగా దొంగలను, నరహంతకులను, భయంకరమైన పనులు చేసిన వాళ్ళని పట్టుకుంటున్నారని వాళ్ళు కూడా తెలివి మీరిపోయి చేతులకు గ్లౌజ్ వేసుకొని చేయాలనుకుంటున్న నేర కార్యాలు, భయంకరమైన కార్యాలు చేసేసి ఆ తర్వాత గ్లౌజ్ తీసి పడేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ దేవుడు మీ చేతులు రక్తంతో నిండి ఉన్నాయి అంటే అర్థం ఏంటంటే మనం ఏదో నరహత్య చేశామనో లేకపోతే ఎవరినో చంపామని కాదు, కానీ మీ చేతులు రక్తంతో నిండి ఉన్నాయి అంటే అర్థం ఏంటంటే మీ చేతులు పాపంతో నిండి ఉన్నాయి, పాపంలో మీరు బ్రతుకుతున్నారు, నాకు అది ఇష్టము లేదు, అందుకే మీ వైపు నేను చూడట్లేదు, మీరు ప్రార్థన చేసినా వినట్లేదు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, కంటిని నిర్మించిన వాడు కానకుండునా. కన్ను మనకిచ్చిందే దేవుడు, చూసే కెపాసిటీ ప్రతి మనిషికి ఇచ్చిందే దేవుడు. ఆయన కన్నులు లోకమందంతటా సంచారము చేస్తున్నాయి అనే మాట వాక్యంలో ఉంది. చూడని మిమ్మల్ని అంటే అర్థం ఏంటంటే మనం అంతగా దేవుని విసిగించామన్నమాట, అంతగా ఆయన బాధ పెట్టామన్నమాట. దేవునికి కూడా విసుగొస్తుందా? దేవునికి కూడా కోపం వస్తుందా అంటే వస్తుంది. కొంతమంది దేవుని దీర్ఘశాంతాన్ని పరీక్షిస్తూ ఉంటారు కదండి. కొంతమందికి ఇష్టం అనమాట దీర్ఘశాంతాన్ని పరీక్షించడం. God is a God of patience. దేవుడు దీర్ఘశాంతం కలిగిన వాడు కాబట్టి ఏం చేసినా ఊరుకుంటాడులే, ఎంత నాకు ఇష్టానుసారంగా బ్రతికినా చూసి చూడనట్లు వదిలేస్తాడులే అని కొంతమంది దేవునితో ఆటలాడుకుంటూ ఉంటారు. మా జ్ఞాపకం ఉంది, చిన్నతనంలో మా తల్లికి చాలా దీర్ఘశాంతం ఎక్కువ, ఓపిక ఎక్కువ. బాగా విసిగిస్తూ ఉంటే అలాగా తట్టుకునేవారు. ఓ వారం రోజులు, 2 వారాలు తట్టుకునేవారు. అప్పుడు అనిపించేది, అబ్బా ఎంత దీర్ఘశాంతం ఉంది అనుకొని. కొన్నిసార్లు మన పరిస్థితి ఎలా ఉంటుందంటే ఎవరైనా ఓర్చుకుంటా ఉంటే ఇంకా విసిగిస్తుంటాం కదండి. చిన్నతనంలో కొన్నిసార్లు అలా ఉండేది, ఎంత ఓర్పు ఉంటుందో పరీక్షిద్దామని ఇంకా విసిగించేదాన్ని కొన్నిసార్లు. అయితే కొన్నిసార్లు ఎలా ఉండేదంటే ఒక 2 వారాలు 3 వారాలు ఓర్చుకున్నాక అన్నీ కలిపి ఒకేసారి డోసు పడిపోయేది. ఆ 3 వారాల చివరిలో ఆ 3 వారాల క్రితం జరిగిన డోస్ అంతా కూడా వచ్చేసేదనమాట. దెబ్బల రూపంలో, తిట్ల రూపంలో అన్నీ కలిపి వచ్చేసి అప్పుడు అనిపించి, అమ్మో అప్పుడు ఇదంతా చేస్తున్నప్పుడు చూసి చూడనట్లు మమ్మీ ఉందనుకున్నాను, కానీ ఇదంతా బ్రెయిన్లో రికార్డ్ అయిందనమాట. అర్థమవుతుందండి? చాలాసార్లు అనుకుంటాం, దేవుడు నేను మాట్లాడుతున్న వ్యర్థమైన మాటలు ఏమి పట్టించుకోవడం లేదులే, పెద్దగా పట్టింపు ఉండదేమో, నేను తిరుగుతున్న చెడు తిరుగుళ్ళు పెద్దగా పట్టించుకోవడం లేదు దేవుడు, ఆయనకి పెద్దగా పట్టింపు లేదేమోలే, ఆయన చాలా బిజీ ఏమో, ఆయన ఇంకా ప్రపంచంలో ప్రెసిడెంట్లని, రాజులని, రాణులని వాళ్ళని చూసుకుంటూ బిజీగా ఉన్నాడేమో, నన్ను పెద్దగా పట్టించుకోవడం లేదేమోలే, అందుకనే ఇష్టానుసారంగా బ్రతుకుతున్నా కొంచెం కూడా దేవుడు దండించడం లేదే, కొంచెం కూడా గద్దించడం లేదే, కొంచెం కూడా నా మీద ఆశీర్వాదాలు ఆగడం లేదే. చూడండి, కొన్నిసార్లు దుష్టులు దుష్టత్వంలో కొనసాగుతున్న కొద్దీ వాళ్ళకి ఆశీర్వాదాలు వస్తానే ఉంటాయి. అప్పుడు మనలాంటి వాళ్ళు పక్కనుండి అనుకుంటాము, దుష్టులు అంత దుష్టత్వంతో ఉండి దేవుని ఆశీర్వాదాలు అంతగా పొందేసుకుంటుంటే నేను కూడా కొంచెం దుష్టత్వంలోకి దిగుదానులే అని దిగామంటే ఒక్కటేస్తాడు దేవుడు. అర్థమవుతుందండి? దేవుడు దీర్ఘశాంతం కలిగిన వాడే, ప్రేమ కలిగిన దేవుడే, అవకాశాలు ఇచ్చి చూస్తాడు.
ఆయన వైపు తిరగాలని, ఆయన వైపు మనం మళ్లించబడాలని ఆయన ఆశపడతాడు. కానీ అప్పటికీ దేవుని దీర్ఘశాంతాన్ని మనం పాపం చేయడానికి ఒక లైసెన్స్గా వాడుకుంటే మాత్రం అది కుదరదు. ఇక్కడ అదే చూస్తున్నాం వాక్యంలో. దేవుడు అంటున్నాడు, మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి, మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలంగా మనం మందిరానికి ఎందుకు వచ్చామంటే చెప్పుకోవడానికే రాలేదండి. నా కష్టాలు, నా బాధలు, నా భయాలు, నాకున్న అవసరతలు అవన్నీ చెప్పుకోవడానికి నేను రాలేదు, కడుక్కోవడానికి దేవుని సన్నిధికి వచ్చాను. హల్లెలూయా. We have come here to be washed by the word. దేవుని మందిరంలోకి ఎందుకు రావాలంటే విశ్వాసి చాలాసార్లు అనుకుంటాం అడిగేసి పొందేసుకొని వెళ్ళిపోవాలని. అదొక్కటే కాదండి. మందిరం అంటే ఏదో అడిగేసి ఏదో చెప్పేసుకొని బాధల నుండి విడుదల పొందుకొని, లేకపోతే కష్టాలు తీరిపోయి అవసరతలన్నిటిని పొందుకొని ఆశీర్వాదాలన్నీ స్వస్థతలు పొందుకొని వెళ్ళడానికే కాదు మందిరానికి వస్తుంది. దేవుని సన్నిధికి మనం ఎందుకు వస్తామంటే కడగబడడానికి వస్తాము. హల్లెలూయా. బ్యూటీ పార్లర్కి వెళ్ళిన వాళ్ళు అతికించుకొని వస్తారు కొన్ని కదండి. అక్కడికి వెళ్ళాక లేని పోనివన్నీ రాసుకొని పూసుకొని అంటించుకొని వస్తారు. కానీ మందిరానికి మనం ఎందుకు వస్తున్నామంటే కొన్ని వదిలించుకోవడానికి వస్తున్నాం. హల్లెలూయా. We are coming here to be cleansed, to get rid of certain things. లోక సంబంధమైన విషయాలు, పాప సంబంధమైన విషయాలు, దేవునికి ఇష్టం లేనివి ఏమున్నాయో మన జీవితాల్లో వాటిని కడుక్కోవడానికి మనము వస్తున్నాం. 59వ అధ్యాయం యెషయా గ్రంథంలోనే మొదటి 2 వచనాల్లో ఒక మాట వ్రాయబడింది చూడండి. యెషయా గ్రంథము 59వ అధ్యాయము మొదటి 2 వచనాలు. రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము గురుచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను. మీ దోషములు మీకు దేవునికి అడ్డముగా వచ్చెను. కొంతమంది అనుకుంటారంట దేవునికి వినపడాలంటే లౌడ్ స్పీకర్ పెట్టాలేమో అని. కొంతమంది అలా చేస్తుంటారు కదండి, లౌడ్ స్పీకర్ పెట్టి దేవునికి చేసే ప్రార్థన మైక్లో గట్టిగా అరవాలేమో. అరవక్కర్లేదు. He can even hear to your quiet whispers. నువ్వు చిన్నగా ఎవ్వరికి వినపడకుండా నువ్వు మాట్లాడినా వింటాడు. కొన్నిసార్లు నువ్వు మోకాళ్ళు వేసినప్పుడు ప్రార్థన చేయడానికి నాకు మాటలు రావట్లేదు, my heart is overwhelmed with pain, నా హృదయంలో బాధ ఎక్కువైపోయింది, చెప్పుకోవడానికి నాకు మాటలు కూడా రావట్లేదని ఒట్టిగా నువ్వు కన్నీరు కార్చినా నీ మనోవేదన దేవుడు అర్థం చేసుకుంటాడు, వింటాడు. కానీ దేవుడికి నీ ప్రార్థన వినబడడం లేదంటే ఆయనకి ఏదో చెవిటివాడు అయిపోయాడని కాదు. రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము గురుచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. కానీ ఏంటి సమస్య అని ఆలోచిస్తే మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. ఇంగ్లీష్ బైబిల్లో చాలా క్లియర్గా ఈ మాటలు ఉన్నాయండి. మీకు దేవునికి మధ్యలో it's your sins are like a barrier between you and God. Barrier అంటే ఏంటో తెలుసా అండి? పెద్ద అడ్డంకని.
మన దోషాలు, మన పాపాలు దేవునికి మనం చేరకుండా, దేవునికి మన ప్రార్థనలు చేరకుండా, దేవుని కృప మనకు అందకుండా, దేవుని ఆశీర్వాదాలు మన దగ్గరికి రాకుండా ఒక బ్యారియర్ లాగా, ఒక అడ్డుగా నిలబడ్డాయంట. ఇంకొక మాట కూడా ఉంది వేరే ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో, your sins have cut off the relationship between you and God. మీ పాపాలే దేవునికి నీకు మధ్యలో ఉన్న సంబంధాన్ని తెంపేశాయి. కొన్నిసార్లు చూడండి, వర్షాలు పడుతున్నప్పుడు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి మనకు, వర్షాలు పడుతున్న సమయంలో బ్రిడ్జెస్ ఉంటాయి, కొన్నిసార్లు తెగిపోతూ ఉంటాయి, బ్రిడ్జ్ కట్ ఆఫ్ అయిపోద్ది. పాపం రాత్రికాల సమయంలో తెలియక కొన్ని లారీలు బ్రిడ్జ్ ఉందేమో అనుకొని ఆ నీరు పారుతూ ఉన్నప్పుడు బ్రిడ్జ్ ఉందో లేదో కనబడదు కాబట్టి తెగిపోయిన బ్రిడ్జ్ మీద వెళ్ళడానికి ప్రయత్నం చేసి బ్రిడ్జ్లో మునిగిపోయి చనిపోయిన వాళ్ళు, ఇలాంటి యాక్సిడెంట్స్ చాలా జరుగుతుంటాయి వర్షాకాలంలో. ఎందుకు కారణం ఏంటంటే బ్రిడ్జ్ కట్ ఆఫ్ అయిపోయింది, ఇటు నుంచి అటు వెళ్ళడానికి మధ్యలో ఉన్న ఆ బ్రిడ్జ్ కట్ ఆఫ్ అయిపోయింది. చాలాసార్లు మన జీవితంలో దేవునికి మనకు మధ్యలో కూడా రిలేషన్షిప్ కట్ ఆఫ్ అయిపోద్ది. అంతా బాగానే ఉందిలే అని పై పైన చూసుకుంటూ మనం బ్రతికేస్తుంటాం, కానీ ప్రార్థనలు మాత్రం దేవుని సన్నిధికి చేరవు. ఇంకొక మాట ఉంది, your iniquities have separated you from God. మీ పాపములు, మీ అవిధేయత, మీ అతిక్రమములు దేవునికి మిమ్మల్ని దూరము చేసేసాయి. ఒక మాట చెప్పనివ్వండి, మిమ్మల్ని బాగా స్నేహించే, ప్రేమించే స్నేహితులు దూరమైనా బాధపడాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు మనం చాలా ప్రేమించిన కుటుంబీకులు దూరం అయినప్పుడు బాధపడతాం, కానీ అన్నిటికన్నా మనం ఎక్కువగా విలువైనదిగా ఎంచవలసిన బంధం ఏంటంటే దేవునితో మనకున్న బంధము. దేవునికి నువ్వు దూరం అయితే అంతకన్నా దౌర్భాగ్యమైన జీవితం ఈ ప్రపంచంలో ఏది ఉండదు. మనుషులు ఏదో ఒక రోజు దూరం అవ్వాల్సిందే. దూరం అవడం అంటే నేను ఏదో అపార్థాల వల్ల అలా అనట్లేదు. కొన్నిసార్లు కొంతమంది వారి జీవిత ప్రయాణం ముగించుకొని వెళ్ళిపోతారు దేవుని రాజ్యానికి, వాళ్ళ టైం అయిపోయిన తర్వాత. వెళ్ళిపోయినప్పుడు బాధపడుతూ ఉంటాం, వెళ్ళిపోయిన వాళ్ళ కొరకు చాలా ఆవేదన చెందుతూ ఉంటాం. సరే, ఏ బంధమైనా ఈ లోకంలో ఒకరోజు ముగిసిపోవాల్సిందే, కానీ దేవునితో నీకున్న సంబంధం మాత్రం ముగియడానికి వీలు లేదు. దేవునితో నీకున్న సంబంధం ఎలా ఉందో ఎప్పటికప్పుడు చూసుకోవాలి. దేవునితో నా సంబంధం ఎలా ఉంది? దేవునికి నేను సన్నిహితంగా ఉన్నానా లేదా? ఈరోజు నాతో మాట్లాడా దేవుడు? ఈరోజు నేను మాట్లాడానా దేవునితో? మనల్ని ప్రేమించే వారితో మాట్లాడుతున్నప్పుడు మన ముఖంలో తెలియకుండానే ఒక చిరునవ్వు. మనకి ఇష్టమైన వారు మన దగ్గరకు వస్తున్నారంటే మనకి ఎంతో ఆనందం, ఎంతో ఎగ్జైట్మెంట్. ప్రార్థన చేస్తున్నప్పుడు అదే ఎగ్జైట్మెంట్ ఉంటుందా? కొంతమంది మోకాళ్ళు వేస్తారు, కానీ ఎప్పుడైపోద్దా ప్రార్థన అన్నట్టు మోకాళ్ళు వేస్తారు. కొంతమంది మోకాళ్ళు వేస్తారు. మోకాళ్ళు వేసిన తర్వాత చిన్నప్పుడు ఎప్పుడో అమ్మ మాటలు వచ్చిన కొత్తలో ప్రార్థన అంటే 4 లైన్లు నేర్పించి ఉంటుంది, టకా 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 చెప్పేసి లేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. దాన్ని ఏమంటారంటే ఏసైతో స్నేహం అనరండి, అది అలవాటు ప్రార్థన అంటారు. స్నేహితులతో డైలాగులు ఏం మాట్లాడాలో ముందే ప్లాన్ చేసుకొని ఎప్పుడైనా వెళ్ళారండి? వెళ్ళగానే గుడ్ మార్నింగ్, ఇలా నేను ఇది మాట్లాడాలి, అది మాట్లాడాలి, నాలుగు ముక్కలు మాట్లాడి వచ్చేయాలని అట్లా ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటామా? స్నేహితులను చూడగానే కొన్నిసార్లు దొర్లి దొర్లి వచ్చేస్తూ ఉంటాయి ఎక్కడెక్కడో సంగతులు కదండి. అయ్యో అప్పుడే 2 గంటలు అయిపోయిందా, 3 గంటలు అయిపోయిందా, ఆ టైం తెలియలేదే, ఫోన్ ఎత్తరు కదండి. కొంతమంది స్నేహితులతో మాట్లాడడానికి కలవడానికి వెళ్ళినప్పుడు భర్త ఫోన్ చేస్తున్నా పట్టించుకోదు. భర్త అంటాడు, ఎన్నిసార్లు ఫోన్ చేసి ఏమోనండి నాకు ఏమీ తెలియలేదండి. ప్రార్థనలో మాత్రం ప్రతి చిన్న ఫోన్ తెలిసిపోతూ ఉంటుంది కదండి. ఫోను చిన్న సౌండ్ రాగానే అమ్మో ఎవరు ఏం మెసేజ్ పంపించేశారు అని దేవుని ప్రక్కన పెట్టేసి ఫోన్ చూసేస్తూ ఉంటారు కొన్నిసార్లు. మోకాళ్ళు వేయగానే అంటే అర్థం ఏంటంటే దేవునితో సాన్నిహిత్యము లేదన్నమాట. మీ పాపములు దేవునికి మీకు మధ్యలో ఒక అడ్డుగోడగా ఉంది. ఉదయకాల సమయంలో మనల్ని పరీక్ష చేసుకోవడానికి మనము ఉపవాస ప్రార్థనలో ఉంటున్నాం. ఏదో అడిగి పొందేసుకొని ఆశీర్వాదాలు పొందేసుకోవడానికి మాత్రమే కాదు, అసలు ముందు మన ప్రార్థన దేవునికి చేరాలంటే మధ్యలో ఏదైనా పాపము ఉందా, ఏదైనా స్టక్ అయిపోయిందా. కొన్నిసార్లు ట్యాంక్ నిండా నీళ్లు ఉంటాయి, ట్యాప్ కూడా తెరిచే ఉంటుంది, వాటర్ మాత్రం రాదు. అప్పుడు మనకు అర్థమవుతుంది ఏమనంటే ఈ ట్యాప్లో ఏదో స్టక్ అయిపోయింది, ఏదో అడ్డుపడిపోయింది. ఆ అడ్డు తీసేస్తే తప్ప, క్లియర్ చేస్తే తప్ప ఆ ట్యాంక్లో ఉన్న నీరు క్రిందకు రాదు. దేవుని దగ్గర ఆశీర్వాదాలు చాలా ఉన్నాయి. దేవుడు నీతో చాలా మాట్లాడాలని కోరుకుంటున్నాడు. ఆయన దగ్గర నీకు ఇవ్వడానికి చాలా ఉన్నాయి. శ్రీమంతుడగు దేవుడు అనే మాట ఉంటుందండి. God is rich, శ్రీమంతుడు ఆయన. He is rich in mercy, he is rich in grace, he is rich in blessing. ఆయన ఆశీర్వదించడంలో గొప్పవాడు, కృపా కనికరంలో సమృద్ధి కలిగిన దేవుడు. ఆయన దగ్గర అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. ఆ సమృద్ధి నా దగ్గరికి ఎందుకు రావడం లేదంటే నాలో ఏదో పాపము అడ్డుపడిపోతూ ఉంది. పాపాన్ని చాలామంది అనుకుంటారు పాపం పెద్ద ముఖ్యమేమీ కాదండి, ఎలా పాపం చేసేసినా పర్వాలేదు, దేవుడు వదిలేస్తాడులే. పాపం అంట ఒక క్రెడిట్ కార్డ్ లాంటిదంట. మీకు తెలుసా ఎంతమంది క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ? నాకు లేదులేండి క్రెడిట్ కార్డ్. క్రెడిట్ కార్డుతో పెద్ద ప్రమాదం ఉంటుందండి. ఆ ప్రమాదం ఏంటంటే క్రెడిట్ కార్డుతో మంచి ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఫెసిలిటీ ఏంటంటే డబ్బు లేనప్పుడు ముందే లేని డబ్బును తీసుకొని ఖర్చు పెట్టేయచ్చు మనం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, జీతం వచ్చే నెల మొదటి తారీఖు వస్తుంది, బట్ నాకు ఇప్పుడు ఒక అవసరత ఉంది, ఒక 10,000 రూపాయల అవసరత ఉంటే క్రెడిట్ కార్డ్ ద్వారా 10,000 నాకు బ్యాంక్ ముందే అప్పిస్తుంది. నేను ఆ డబ్బు నా అవసరత కొరకు ఖర్చు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఎప్పుడైతే నెల ఫస్ట్కి నా జీతం అకౌంట్లో పడుతుందో ఆ క్రెడిట్ కార్డులోకి అది ఆల్రెడీ వెళ్ళిపోతుంది అనమాట, బ్యాంక్ తీసుకుంటుంది ఆ డబ్బు. క్రెడిట్ కార్డు ఉన్నప్పుడు వచ్చే ఫెసిలిటీ ఏంటంటే ఎంజాయ్మెంట్ ముందు వస్తుంది, డబ్బు కట్టాల్సింది తర్వాత వస్తుంది. అర్థమవుతుందా? ఎంజాయ్మెంట్ ముందు అంటే డబ్బు పొందుకొని దానివల్ల లబ్ధి ముందు వచ్చేస్తుంది. ఆ కట్టేటప్పుడు ఎప్పుడైనా బాధగా ఉంటుంది, బాధగా ఉంటుందా ఉండదా?
షాప్కి వెళ్ళినప్పుడు ఏదన్నా సెలెక్ట్ చేసుకొని తీసుకోవడం ఆనందంగా ఉంటుంది, కానీ డబ్బు కట్టేటప్పుడు కొంచెం బాధగా ఉంటుంది మనకి. కానీ డబ్బు తీసుకునే షాప్ కీపర్కి పండగే, అబ్బో ఇవాళ మంచి కస్టమర్లు వచ్చారు, బాగా కడుతున్నారు. పాపం కూడా ఒక క్రెడిట్ కార్డ్ లాంటిదే అంటండి. పాపం క్రెడిట్ కార్డ్ లాంటిదే. ఈరోజు ఎంజాయ్ చేసేస్తాం, కానీ పాపానికి జీతం మాత్రం తర్వాత కట్టాలి. ఆ జీతం కడుతున్నప్పుడు తెలుస్తుంది చేసిన పాపం ఎంత భయంకరమైనదో. పాపం వలన వచ్చే ఆనందము, పాపం వలన వచ్చే క్షణికమైన సంతోషము అది తాత్కాలికమే, కానీ పాపం వలన వచ్చే జీతం మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. పాపానికి మనం వెల చెల్లించాల్సి వచ్చినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేయక మునుపు దేవుని సన్నిధిలో మనకు దేవునికి మధ్యలో రూట్ ఎలా ఉందో ఒక్కసారి చూసుకుందాం. అది చూసుకోవడానికి మనం దేవుని సన్నిధికి వచ్చాం. ఇంతకు ముందు నేను ప్రార్థన చేయగానే దేవుడు వినేవాడు, ఇప్పుడు ప్రార్థన చేస్తుంటే ఎందుకు వినడం లేదు దేవుడు? నా ఇరుగు పొరుగు వారు ప్రార్థన చేయగానే వెంటనే జవాబులు వస్తున్నాయి, కానీ నా ప్రార్థనకు జవాబు రావడం లేదు. ఒకవేళ ఈ ప్రశ్నలు మీ మనసులో ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో మనం పరీక్షించుకొనవలసిన సమయం. ఏంటా పరీక్ష అంటే స్వపరీక్ష. ఇది మనకు మనమే పెట్టుకునే పరీక్ష, ప్రక్క వాళ్ళు మనకు పెట్టే పరీక్ష కాదు. కొంతమందికి పరీక్షలు అంటే ఎంత కష్టమో. పరీక్షలు రాగానే పిల్లలు అంటారు, ఈ చదువు ఎవడు కనిపెట్టాడో అని కదండి. ఇవన్నీ మనం అన్నవాళ్ళమే చదువుకునేటప్పుడు, లేకపోతే మన పిల్లల దగ్గరన్నా విన్నాం, ఎవడు కనిపెట్టాడో ఈ చదువు, ఈ పరీక్షలు ఎవడు కనిపెట్టాడో, ఎందుకు ఈ పరీక్షలని. విశ్వాస జీవితంలో మనకి దేవుడు పెట్టే పరీక్షలు కొన్ని ఉంటాయి. గాడ్ టెస్ట్. దేవుడు అబ్రహామును పరీక్షించాడు, దేవుడు అబ్రహామును పరిశోధించాడు అనే మాట వాక్యంలో ఉంటుంది. కానీ దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనల్ని మనము స్వపరీక్ష చేసుకోవాలి. స్వపరీక్ష చేసుకొని దేవునికి ఇష్టం లేనివి మనం కడుక్కోవాలి. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో ఒక చక్కని వాగ్దానాన్ని దేవుడిస్తున్నారు చూడండి. యెషయా గ్రంథము 1వ అధ్యాయం, క్షమించండి, 18వ వచనం. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందము, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లనివి అగును. హల్లెలూయా. పాపంతో మీ చేతులు ఎర్రగా ఉన్నాయా? రక్తంతో నింపబడినట్లు మీ చేతులు పాపంతో నింపబడి ఉన్నాయా? ఏం పర్వాలేదు, నా దగ్గరికి రండి, నేను మీ పాపాన్ని కడిగేసి స్టెయిన్స్ కూడా లేకుండా, మచ్చలు కూడా లేకుండా శుద్ధి చేసి పడేస్తాను. కొన్నిసార్లు కొన్ని మచ్చలు లేకపోతే కొన్ని స్పాట్స్ ఏవైనా మన వస్త్రాలకు అంటుకుంటే ఎంత ఉతికినా ఒక్క మరకైనా మిగిలిపోద్దండి. అంటే కొన్నిసార్లు కొన్ని స్టెయిన్స్ చాలా హార్డ్గా ఉంటాయి. ఎంత బ్రష్ పెట్టినా, ఎంత డిటర్జెంట్ వేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంచెమైనా మరక మిగిలిపోద్ది. కానీ యేసు రక్తంలో ఉన్న శక్తి ఏంటంటే నీ పాపాన్ని కడగడమే కాదు, నీ పాపపు మరకలు కూడా నీకు లేకుండా సంపూర్ణంగా శుద్ధి చేసే దేవుడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను గొర్రె బొచ్చు వలె తెల్లని వగును.
నేను ఉద్యోగం చేస్తున్న దినాల్లో నేనున్న సిటీలో స్నో పడుతూ ఉండేది. ఇండియాలో మనకి స్నో అంటే మనకు తెలియదు, ఏదో వీడియోల్లో అలా చూడడం తప్ప మనకి స్నో తెలియదు. చాలా బాగుంటుంది స్నో. ఒకరోజు ఎందుకో అదే ఫస్ట్ టైం నేను వెళ్ళిన తర్వాత బాగా స్నో పడడము, తెల్లవారుజామున నాకు మెలకు వచ్చింది. నేను అనుకున్నాను బయట కిటికీలోంచి చాలా వెలుగుగా కనబడుతుంది, బహుశా మార్నింగ్ అయిపోయిందేమో, నా అలారం మోగలేదేమో అనుకొని నేను నా టైం చూసుకుంటే, నా ఫోన్లో టైం చూస్తే తెల్లవారుజామున 3 గంటలైంది. అయ్యో, 3 గంటలకి బయట ఏంటి ఎవరో లైట్లు వేసినట్లు ఇంత వెలుగుగా ఉందని ఆ బ్లైండ్స్ ఓపెన్ చేసి చూస్తే విండోలోంచి చెట్లు, నేల, కార్లు, పార్కింగ్ లాట్లో మొత్తం స్నోతో కప్పబడి ఉన్నాయండి. ఆ స్నో యొక్క వెలుగు, వెలుతురు, తెల్లదనం ఎంత ఉందంటే ఆ తెల్లదనం వలన ఆ ప్రాంతం అంతా లైట్లు లేకపోయినా మొత్తం లైట్లు ఉన్నట్లుగా ఒక పగటి వలె రాత్రికాల సమయంలో కనబడుతుంది. అప్పుడు దేవుడు నాకు ఈ వాక్యం జ్ఞాపకం చేశాడు. ఏమనంటే, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనా హిమము వలె తెల్లగా చేస్తానంటే నార్మల్ వైట్ కాదు, ఒక మాటలో చెప్పాలంటే సూపర్ వైట్. హల్లెలూయా. దేవుడిచ్చేవేవి నార్మల్గా ఉండవండి, దేవుడిచ్చేవన్నీ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. హల్లెలూయా. కొన్నిసార్లు కొన్ని యాడ్స్లో చూపిస్తూ ఉంటారు కదా, ఈ డిటర్జెంట్తో లేకపోతే దీంతో వాష్ చేస్తే ఆ బట్టల మీద మరి ఎన్ని వైపుల నుంచి లైట్లు వేస్తారో తెలియదు, కానీ ఒక ఏదో దేవదూతల వెలుగులా ఉంటుంది ఆ బకెట్లో ముంచి తీయగానే. అంటే ఒక ఎక్స్ట్రాడినరీ లైట్ చూపిస్తారు, ఒక ఎక్స్ట్రాడినరీ వెలుగు చూపిస్తారు. అది అఫ్ కోర్స్ వాళ్ళు ఎడిటింగ్లో లేకపోతే ఏదో యాడ్ చేసి వాళ్ళు మిక్సింగ్లో అలా చేస్తారేమో, కానీ మన దేవుడు మన పాపములను ఎర్రని రక్తము వలె ఉన్న మన పాపములను హిమము కంటే తెల్లగా మారుస్తాడు. దేవుని సన్నిధిలో కడగబడడానికి మనం ఏం చేయాలి అని ఆలోచిస్తే మొట్టమొదటిగా స్వపరీక్ష చేసుకోవాలి. రెండవదిగా ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయం 26 వచనంలో ఒక మాట ఉంది చూడండి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 26 వచనంలో దేవుడు మనల్ని శుద్ధి చేస్తాడంట, దేవుడు మనల్ని ఉతుకుతాడంట. దేని ద్వారానో ఆ మాట వ్రాయబడింది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 26 వచనం. ఆ పురుషులారా, ఆ పైన కాకుండా కింద ఆఖరు భాగాన్ని చదువుతున్నాను. వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాను. ప్రతి పెళ్లిలో ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో పురుషులకు, స్త్రీలకు, భార్యలకు, భర్తలకు దేవుడిచ్చిన కొన్ని సూచనలు ఈ భాగాన్ని కంపల్సరీగా మెడిటేట్ చేస్తారండి. పెళ్లి కార్డ్స్లో కొన్నిసార్లు చూస్తాము, ప్రోగ్రామ్ షీట్లో కొన్నిసార్లు చదివే వాక్య భాగంలో ఈ భాగాన్ని ఖచ్చితంగా ఉంచుతాం. ఇక్కడ పురుషులకు, స్త్రీలకు, వివాహమైన భార్యలకు, భర్తలకు దేవుడు ఎలా ఉండాలి అని చెప్తూ దేవుడు అంటాడు, పురుషుడు ఏ విధంగా అయితే స్త్రీకి శిరస్సుగా ఉన్నాడో సంఘమునకు నేను శిరస్సును. అంటే మనందరము కూడా దేవుడు పెండ్లి కుమారుడైతే సంఘముగా ఉన్న మనందరము ఆయన పెండ్లి కుమార్తె. పెండ్లి కుమార్తె ముఖము నిండా మచ్చలు, ముఖం నిండా నల్లని ఏదో వికారంగా ఉంటే పెళ్లి కుమారుడు సంతోషిస్తాడండి? మన పాపాలు కూడా మన జీవితాన్ని అలాగే స్కార్ లాగా మన ముఖాలలో, మన హృదయాలలో కొన్ని మచ్చలు ఉండిపోయాయి. దేవుడు అంటున్నాడు, పురుషులకు స్త్రీలు వివాహం చేసుకుంటున్న భర్తకు భార్య ఎలా కలంకం లేనిదిగా ఉండాలని ఆశపడతాడో, నేను కూడా నా సంఘము కలంకమైన మచ్చైనా ముడతైనా అట్టిది మరేదైనా లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను. అందుచేత వాక్యముతో ఉదక స్నానము చేత పవిత్రపరిచి. వాక్యం ఎందుకు వినాలి ఎక్కువ? వాక్యం ఎందుకు ఎక్కువ చదవాలి? వాక్యం ఎందుకు ఎక్కువ ధ్యానం చేసుకోవాలంటే, వాక్యం చదువుతూ ఉంటే మనం కడగబడుతూ ఉంటాం. హల్లెలూయా. కడుగుతూ ఉంటే, వాక్యము మన హృదయాన్ని కడుగుతూ ఉంటే మన హృదయము శుద్ధి చేయబడుతూ ఉంటుంది. We will be cleansed. అంత మాత్రమే కాదు, కానీ దేవుని సన్నిధిలోనే దేవుడు మనల్ని శుద్ధి చేస్తాడు. ఇక్కడికి రావడం దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత దేవుని మందిరంలో ఉంటుంది. దైవజనుడు దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉన్నప్పుడు, దేవుడు తన ఆత్మ ద్వారా మనల్ని దర్శించినప్పుడు దేవుని సన్నిధిలో మన స్థితిని మనం తెలుసుకుంటామండి. దేవుని మందిరంలో ఆయన వెలుగుంటుంది. వెలుగు దగ్గరకు వచ్చిన తర్వాత మనలో ఉన్న లోపాలు కూడా మనకు బాగా కనబడతాయి. మన లోపాలు దేవుని సన్నిధిలో మనం సరి చేసుకున్న తర్వాత సరిచేయబడి వెళ్తాం. ఒకసారంట ఒక ముసలమ్మను మనవడు పిలిచి అడిగాడంట, మందిరంలో ప్రతి మీటింగ్కి వెళ్ళిపోతావమ్మా బైబిల్ పట్టుకొని, ఏం నేర్చేసుకుంటున్నావు అక్కడ, ఎన్ని వాక్యాలు వచ్చేయంటి నీకు, మాకు చెప్పు ప్రసంగం అని అడిగాడంట. అంటే వెటకారంగా అన్నాడు ఆ మాట. వాళ్ళ నానమ్మనో వాళ్ళ అమ్మమ్మనో ఆట పట్టించాలని అడిగాడు. అబ్బాయికి తెలుసు అమ్మమ్మ పెద్ద చదువుకోలేదు, అడిగితే ప్రసంగం కూడా చేయలేదని తెలుసు. ప్రతి మీటింగ్కి వెళ్ళిపోతావు, ప్రతి ప్రార్థనకి వెళ్ళిపోతావు, బైబిల్ పట్టుకొని అందరికంటే ముందు పరిగెట్టేస్తావు, ఏం నేర్చేసుకుంటున్నావు అంటే ఆ మా అమ్మగారు చెప్పిందంట, బాబు నా బ్రెయిన్లో వాక్యాలు వచనాలు ఏమీ లేవయ్యా, ఎందుకంటే నాకు అంత తెలివి జ్ఞానం లేదు, నేను చదువుకోలేదు, అక్షర జ్ఞానం నాకు లేదు. కానీ దేవుని మందిరానికి వెళ్ళిన ప్రతిసారి మాత్రం దేవుడు నన్ను కడిగేస్తూనే ఉన్నాడు, దేవుడు నా హృదయాన్ని తెల్లగా చేశాడని చెప్పిందంట. హల్లెలూయా. దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం పొందుకునేది ఏంటంటే శుద్ధి చేయబడుట, శుద్ధిపరచబడుట. మన ప్రార్థన అంగీకరించబడాలి అని కోరుకుంటున్నాం. మన ప్రార్థన దేవుడు వినాలని కోరుకుంటున్నాం. ఆయన కన్నులు, ఆయన కనుదృష్టి మన మీద ఉండాలని ఆశపడుతున్నాం. దేవుడు అంటున్నాడు, మీ చేతులు పాపము అనే రక్తముతో నింపబడి ఉన్నాయి కాబట్టి నేను మీ ప్రార్థన వినను, నేను మిమ్మల్ని చూడకుండా నా కళ్ళను మూసుకుంటాను, కానీ మీరు కడుక్కోండి, మీరు శుద్ధి చేసుకోండి, అప్పుడు మీ ప్రార్థన నేను అంగీకరిస్తాను. అడుగుదామా దేవుని సన్నిధిలో? కండ్లు మూసుకోండి, దేవుని సన్నిధిలో అడుగుదాం, ప్రభా నన్ను కడుగయ్యా. Lord cleanse me, Lord cleanse my heart.